Hi friends, welcome to our channel. Night 7:30 అట్లా అవుతుంటుంది ఫ్రెండ్స్. జగన్ సడన్గా ఇంటికి వచ్చి కొంచెం పనుంది రాము, నా ఆఫీస్ వరకు తొందర చేసుకుని వద్దాం దా అని చెప్పేసి చెప్పేస్తే కదా కాదనలేకపోయినా ఇద్దరం కలిసి బయటకు అయితే వెళ్ళాము.
హాయ్ ఫ్రెండ్స్, రామ్ ఫుల్ జోష్లో ఉన్నాడు.
అయితే ఇది mahabubnagarలోని పాత బస్ స్టాండ్ ఏరియా ఫ్రెండ్స్. ఆ బ్యాగ్లో అనేది ఇంకా జగన్ మొత్తం వాళ్ళ ఆఫీస్ ఫైల్స్, పేపర్స్ అవన్నీ సదురుకొని వాళ్ళ లాస్ట్కి వర్క్ అయితే ఇక్కడ సక్సెస్ఫుల్గా అయిపోగొట్టుకున్నాము. వర్క్ అయిపోగొట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకా రిటర్న్ అయితే బయలుదేరుతున్నాము. తెలంగాణ చౌరస్తా నుంచి వెళ్ళాలి. పాత బస్ స్టాండ్ నుంచి కొత్త బస్ స్టాండ్కి వెళ్ళే దారిలోని తెలంగాణ చౌరస్తా అని వస్తుంది ఫ్రెండ్స్. ఆ చౌరస్తా అనేది విగ్రహం అనేది ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. రౌండ్గా, అది కాక లైట్ ఫోకస్ అన్నది చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది ఈ విగ్రహం అయితే. ఇటు నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే మాత్రం కొత్త బస్ స్టాండ్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మీకు ఇదైతే ఒకటి చూపిస్తాను, అది నైట్ టైం అయితే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. తెలంగాణ సంస్కృతి మొత్తం కనిపిస్తుంటుంది ఇందులో. చూడండి ఎంత బాగుంది ఇది. ఇదంతా bus stand area friends. Bus stand నుంచి బయటకు రాగానే ఇది చౌరస్తా కనిపిస్తుంది పెద్దగా. ఈ చౌరస్తాలో ఇది. ఇంకా ఇక్కడైతే ఇంకా షాప్స్ అవన్నీ ఉంటాయి, దాని ఆపోజిట్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. నైట్ టైం ఈ లైట్లో గోల్డ్ కలర్ లైట్లో ఇంకా చాలా బాగుంటుంది. ఎల్లో కలర్లో అన్ని వృత్తులకు సంబంధించిన వాళ్ళ శిల్పాలు ఉన్నాయన్నమాట ఇక్కడ, తెలంగాణ సంస్కృతికి సంబంధించినవి. ఇంకా కొంచెం బస్ స్టాండ్ నుంచి ముందుకు రాగానే ఇక్కడ రోడ్డు పక్కనే ఎల్లమ్మ గుడి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా ఫేమస్ ఈ అమ్మవారు, బాగా ఎన్నో సంవత్సరాల నుంచి ఉందన్నమాట టెంపుల్, చాలా ఫేమస్.
डबल बेड बेडशीट 500 रुपए के 4।
డబల్ కార్డ్ బెడ్షీట్స్ 500కు 4 గంట ఫ్రెండ్స్ అమ్ముతున్నాడు భయ్య. అర్షి అర్షి. బస్ స్టాండ్ నుంచి కొంచెం ముందుకు రాగానే ఇక్కడైతే ఇది మల్లికార్జున ఎంటర్ప్రైజ్ చౌరస్తా అంటారు ఫ్రెండ్స్. అయితే ఇక్కడ వాటర్ అయితే చాలా బాగుంటుంది, ఇక్కడ చూపిస్తాను దగ్గర నుంచి. చూడండి ఇది వాటర్ ఫ్లో ఎంత బాగుంది, టీ కప్లకి నుంచి వాటర్ వస్తున్నట్టు ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది మామూలుగా. ఇది జగన్ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారి ఫ్రెండ్స్. ఇది పద్మావతి కాలనీ నుంచి క్రిస్టియన్ టెంపుల్ రోడ్. ఇది కొంచెం గుట్ట పైన ఉంటుంది, హైట్లో ఉంటుంది ఏరియా మొత్తము. హాయ్ ఫ్రెండ్స్, జగన్ ఇంట్లో ఉండి పట్టుకొచ్చాడు. జగన్ కొత్తగా సిస్టమ్ తీసుకున్నాడు. అయితే దానికి సాఫ్ట్వేర్స్ వేయాలా దారాము అని చెప్పేసి నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నాను పట్టుకొని చీకట్లా గుంజుకొని వచ్చిండు. 2 డేస్ అవుతుంది నాకు చీకట్లు తిప్పుతూనే ఉన్నాడు జగన్. కాకపోతే జగన్ కోసం ఎంత చేసినా తక్కువనేది, ఎందుకంటే జగన్ నాకు అంతగానో హెల్ప్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు కాబట్టి. చెప్పు జగన్, మా ఆడియన్స్కి ఇట్లా కొత్త సిస్టమ్ కొన్నావు కాబట్టి పార్టీ.
హాయ్ ఫ్రెండ్స్, పార్టీ ఎప్పుడంటే అప్పుడే మీ ఇష్టం. కానీ ఒకటి ఏంటంటే రాముకు మొత్తం నాలెడ్జ్ ఉంది కాబట్టి కంప్యూటర్ గురించి మనకు తెలియదు, ఫస్ట్ టైం తీసుకున్నాం. ఆయన దాదాపు 15 ఇయర్స్ దాంతో ఎగుతున్నాడు కంప్యూటర్ తోటి.
కానీ ఎంతో టైం పట్టదు జగన్.
కాబట్టి
జగన్ అది ఫ్రెండ్స్, జగన్ షార్ప్ కాబట్టి తొందరనే నేర్చేసుకుంటాడు.
ఎంత షార్ప్ ఉన్నా ఈయన కిందనే.
ఎందుకంటే జగన్ కంటే ఇంకా మోస్ట్ టాలెంటెడ్ పర్సన్ వాళ్ళ కూతురు దాత్రి తెలుసు కదా ఆల్రెడీ.
ఉంది కానీ ఆమెకు అనుభవం లేదు ఇంకా. ఎంతున్నా సీనియర్సే కదా ఫ్రెండ్స్.
కాకపోతే ఎక్కువగా అయితే ఏమంటారు ఇంటర్నెట్ వాడతారు కాబట్టి వీడియోస్ అప్లోడింగ్ అది ఉంటుంది కాబట్టి యాంటీవైరస్ అనేది మస్ట్ అండ్ should అని చెప్పేసి అందుకని యాంటీవైరస్ ఇట్లా ఇన్స్టాల్ చేద్దామని వచ్చిన.
మొత్తము రాము సార్ ప్రోత్సాహం వల్ల, ఆయన గైడ్లైన్స్ వేయడం వల్ల ఏ సిస్టమ్ తీసుకోవాలి ఏంది అనే దాని గురించి మాకేం తెలియదు. ఆయననే మొత్తం డెల్ అనే కంపెనీ కొత్తది, అదేందో నాకు కూడా తెలియదు, ఆయననే ఇప్పించండి ఫ్రెండ్స్.
కానీ మంచిగా సిస్టమ్ అయితే సూపర్ ఫాస్ట్ సిస్టమ్ తీసుకుని friends. i5 processor, 4 GB RAM, 512 hard disk, 2 GB graphic card, చాలా బాగుంది సిస్టమ్ అయితే. నాకన్నా మంచి అప్డేటెడ్గా ఇస్తుంది
నేనేం తీసుకోవాలి, ఆయన ఏవైతే ఇప్పించిండో అవే తీసుకున్నాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఇప్పుడు మన వీడియోలో దాత్రి ఇట్లా కనిపిస్తుంది.
Hi friends.
Hi friends.
చెప్పు మా ఛానల్కి ఇట్లా సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. మీ ఛానల్కేనా?
ఫ్రెండ్స్, మా KTT sorry smart Vaishali family channel.
KTT కాదు తల్లి, smart Vaishali.
Friends, smart Vaishali family ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే. అండ్ ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. సో మాకు అంకుల్ హెల్ప్ చేస్తున్నాడు కంప్యూటర్ సిస్టమ్ ఎట్లా సెట్ చేయాలో అని. సో మేమైతే ఫస్ట్ టైం తీసుకున్నాము, మాకు అంత అనుభవం లేదు కాబట్టి అంకుల్ ఎప్పటి నుంచో వాడుతున్నాడు కాబట్టి అంకుల్ని కొంచెం హెల్ప్ అడిగినాం, చేస్తున్నాడు.
ఇంకోటి ఫ్రెండ్స్, మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, KTT family vlogs. చెప్పటా.
ఫ్రెండ్స్, మా ఛానల్ని కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, KTT family vlogs.
Thank you friends.
మేము ప్రతిరోజు వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాం మార్నింగ్ 9 o'clockకి.
Ram sir, మీకు కూడా చాలా చాలా thank you. మాకు ఇంత 2 డేస్కి వెళ్ళి టైం ఇచ్చి మా వెనక రాత్రి 11 అయినా కానీ ఇంటికి పంపిస్తలేను రాముని.
ఇలా అంటే స్మార్ట్ వైశాలి ఛానల్కి లైక్ చేయండి, కేటీటీ ఫ్యామిలీకి లైక్ చేయండి, 2 ఛానల్స్కి లైక్ చేయండి అని అర్థం.
Okay okay okay, thank you, thank you Ramu sir. Thank
Friends, Jagan అయితే 7:30కి ఇంటికాడ నుంచి గుంజుకొచ్చిండు. ఇప్పుడు టైం 9:30 అవుతుంది. వర్క్ అయితే అయిపోయింది మొత్తము. జగన్ సిస్టమ్ అయితే సూపర్ ఫాస్ట్గా అయిపోయింది మొత్తము, సూపర్గా ఉంది. ఇక నా పని ఇట్లా అయిపోయింది, నేను ఇట్లా బయలుదేరుతున్నా ఇప్పుడు.
thank you, thank you Ramu sir, thank you, thank you my friends, thank you. మా రాము సార్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, స్మార్ట్ వైశాల్ని.
బాయ్.
Hi hi KTT family, upcoming YouTuber Srivas, hi.
తర్వాత Srivas
hi చెప్పు.
Upcoming YouTuber, upcoming traveller, world traveller.
World traveller.